అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రహ్మతిల్ లిల్ ఆలమీన్ ముహమ్మదిన్ వ అలా ఆలిహి వసహబిహి వమన్ వాలాహుమ్ ఇలా యౌమిద్దీన్. ప్రియ వీక్షకుల్లారా, గైడెన్స్ టు అల్లాహ్ అన్న ఈ కార్యక్రమంలోకి మీ అందరినీ ఇస్లామియా పద్ధతిలో ఆహ్వానిస్తున్నాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. నా పేరు సయ్యద్ అబ్దుస్సలాం. నేను ప్రసంగించబోయే అంశం వర్ణ వివక్ష. ప్రియ వీక్షకుల్లారా, వంశం, జాతి, భాష అనేవి ఒక దశలో మనిషికి మేలు చేసిన యొక్క విషయాలు అయి ఉండొచ్చు. అయితే మనిషి మహామనిషిగా ఎదిగే యొక్క క్రమంలో ఈ వంశం, జాతి, భాష అన్న యొక్క తరతమ భేదాలు ఏవైతే ఉన్నాయో అవి అడ్డుగోడగా నిలుస్తాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ ప్రాంత యొక్క దురభిమానం అనేది, జాతీయ దురభిమానం అనేది, భాష అనే యొక్క దురభిమానం అనేది మారణ హోమానికి కూడా దారితీసిన సందర్భాలు అనేకం. ఒకప్పుడు మత పీష్వాలతో మానవ సమానత్వం గురించి చర్చించే అవకాశమే లేదు. అటువంటి దయనీయ క్లిష్ట సమయంలో తరుణోపాయంగా ఆశాజ్యోతిగా ఆవిర్భవించింది ఇస్లాం. ఇస్లాం అది ప్రజలను జాతి వైపునకో, భాష వైపునకో, కులం వైపునకో, వంశం వైపునకో, ప్రాంతం వైపునకో పిలవలేదు. అది మానవాళి మొత్తాన్ని మానవాళి యొక్క ఆంతర్యంలో నిబిడీకృతమైన ఉన్న యొక్క భావన, దేవుడు ఒక్కడే అన్న భావన వైపునకు అది మానవాళిని ఆహ్వానించింది. పరమాణువుల లోకంలో వారితో తీసుకోబడిన యొక్క ప్రతిజ్ఞ, అలస్తు ప్రమాణం ఏదైతే ఉందో ఆ ప్రమాణం వైపునకు మానవాళిని ఆహ్వానించింది. దాని ప్రాతిపదికనే ఓ నవ సమాజాన్ని అది నిర్మించి చూపింది కూడా.
ప్రియ వీక్షకులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రభవన సమయంలో అరబ్బులు మూడు వర్గాలుగా వేరై ఉండేవారు. అరబ్బీ, అజమి, అలాగే బానిసలు. వారందరినీ ఉద్దేశించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చివరి యొక్క హజ్ సందర్భంగా చేసిన హితవు ఏమిటి తెలుసా? అలా ఇన్న రబ్బకుం వాహిద్, అలా వ ఇన్న అబాకుం వాహిద్. ఓ ప్రజలారా, గుర్తు పెట్టుకోండి, మీ అందరి ప్రభు ఒక్కడే, మీ అందరి మూల పురుషుడు తండ్రి ఒక్కడే. అరబ్బులకు అరబ్బేతరులపై కానీ, అరబ్బేతరులకు అరబ్బుపై కానీ, నల్లవారికి తెల్లవారిపై కానీ, తెల్లవారికి నల్లవారిపై కానీ ఎటువంటి ఆధిక్యత లేదు దైవభీతితో తప్ప అన్నారు. ఇదే యథార్థాన్ని తెలియజేస్తూ అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో ఈ విధంగా సెలవిస్తున్నాడు, యా అయ్యుహన్నాస్ ఇన్నా ఖలక్నాకుం మిన్ దకరిన్ వ ఉన్సా వజఅల్నాకుం షుఊబన్ వ ఖబాయిల లితఆరఫు ఇన్న అక్రమకుం ఇందల్లాహి అత్కాకుం. ఓ ప్రజలారా, మేము మిమ్మల్ని ఒక స్త్రీ ఒక పురుషునితో పుట్టించాము, ఆ తర్వాత తెగలుగా వర్గాలుగా మిమ్మల్ని వేరు చేసాం, పరస్పరం అవగాహన చేసుకునేందుకు, అర్థం చేసుకునేందుకు. ఇక మీలో అల్లాహ్ దృష్టిలో అత్యంత ప్రీతిపాత్రులు ఎవరో తెలుసా? ఎవరైతే ఎక్కువ దైవభీతి కలిగి జీవిస్తారో వారే అల్లాహ్ దృష్టిలో అత్యంత ప్రీతిపాత్రులు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనుషుల మధ్య ఉన్న జాతి, కులము, భాష అన్నక తరతమ భేదాలన్నింటినీ రూపుమాపేశాడు. మన మాట కొనసాగుతుంది, అయితే ఓ చిన్న విరామం తర్వాత. ప్రియ వీక్షకుల్లారా, గైడెన్స్ టు అల్లాహ్ అన్న ఈ కార్యక్రమంలోకి మరొక్క మారు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఆయన హజరత్ బిలాల్ రజియల్లాహు తఆలా హబషా దేశానికి చెందిన ఓ నీగ్రో బానిస. ఆయన వద్ద అందమైన శరీరము లేదు, ఏ ఇతర యొక్క పనులు కూడా ఆయనకు తెలియవు. ఆయన బానిస. సమాజంలో ఎటువంటి యొక్క స్థాయి స్థానం ఆయనకు ఉండేది కాదు. అటువంటి బానిస ఇస్లాం స్వీకరించిన తర్వాత, ముస్లిం సమాజంలో కలిసిపోయిన తర్వాత, ఇస్లాం ధర్మం కోసం సమస్తాన్ని త్యాగం చేయడానికి సిద్ధమైపోయిన తర్వాత ఒక గొప్ప స్థానాన్ని ఆయన అధిష్ఠించాడు.
అరబ్బులోని మహామహులు తమ కుమార్తెలను ఆయనకిచ్చి పెళ్లి చేసేందుకు సంతోషం అనేది వ్యక్తపరిచేవారు. అలాగే రెండవ ఖలీఫా అయిన హజరత్ ఉమర్ రజియల్లాహు తాలా అన్హు ఆయన్ను సయ్యదనా అని పిలిచేవారు, అంటే నాయకమన్య. అలాగే అబూబకర్ రజియల్లాహు తనను ఒకవేళ ఆయన పిలిస్తే లబ్బైక్ అనేవారు. లబ్బైక్ అన్న ఈ మాట అప్పటి యొక్క గొప్ప వ్యక్తుల పిలుపుకి బదులుగా చెప్పబడేది. గమనించారా? ఇస్లాం ఒక బానిసను ఎంతటి గొప్ప యొక్క స్థానాన్ని ప్రసాదించిందో. ఏ వ్యక్తి అయితే సాటి మనుషులతో నిలబడగలిగే యొక్క అర్హత కూడా లేదు అని చెప్పబడేవాడో ఆ వ్యక్తి కాబా గృహం పైకి ఎక్కి అజాను ఇచ్చారు. నేడు గల్లీలో ఆడుకునే యొక్క పిల్లాడి మొదలు ఢిల్లీలో నివసించే యొక్క ముస్లిం యువకుడి వరకు ఎవరినైనా అడగండి, హజరత్ బిలాలు ఎవరంటే వారు ఇలానే చెప్పేస్తారు. ఇంతటి ఘనకీర్తి ఆయనకు ఏ కారణంగా లభించింది అంటే కేవలం దైవభీతి కారణంగానే లభించింది. ఇక రోజుకి 5 సార్లు చేయబడే నమాజుని మనం గమనించినట్లయితే ఇందులో ధనిక పేద అన్న తేడా ఉండదు, రాజా ప్రజ అన్న తేడా ఉండదు, అందరూ దైవ సమక్షంలో సమానులే. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మీరు పరస్పరం కలహించుకోకండి, పరస్పరం మీరు వండొకరిని ద్వేషించకండి. కూనూ ఇబాదల్లాహి ఇఖ్వానా, మీరందరూ అల్లాహ్ దాసులుగా పరస్పరం సోదరులుగా మెలగండి అన్నారు. ప్రియ వీక్షకుల్లారా, విశ్వవ్యాప్తంగా పాటించబడే రమజాను ఉపవాసాల్ని మనం తీసుకున్నట్లయితే అవి పురుషులపై ఎలా విధిగావించబడాయో స్త్రీలపై కూడా విధి, ధనికులకు ఎలా విధో అలాగే పేదవారికి కూడా ఉంది. అంటే విశ్వవ్యాప్తంగా ఉండే విశ్వాసులు అల్హమ్దులిల్లాహ్ రమజాను యొక్క ఉపవాసాల్ని పాటిస్తారు. హజ్ని మనం తీసుకున్నా అంటే మహా ఆరాధనగా చెప్పబడే ఈ హజ్, ఇందులో విశ్వవ్యాప్తంగా నివసించే వేరువేరు రంగులు చెందిన వారు, వేరువేరు భాషలు మాట్లాడేవారు ఇక్కడ హాజరవుతారు. ఒకే రకమైన దుస్తుల్లో, ఒకే సన్నిధిలో, ఒకే పద్ధతిలో అల్లాహ్ను ఆరాధిస్తూ ఒకే నినాదం అనేది వారి యొక్క నోళ్ల మీద ఉంటుంది. దీన్ని చూసే ఓ ఆఫ్రికా నాయకుడు అన్నాడు, నేడు మనకు కనబడుతున్న యొక్క కులము, రంగు, భాష అన్న యొక్క ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఏకైక పరిష్కారం ఇది అని పేర్కొన్నాడు. కాబట్టి ఇస్లాం మనిషికి చిక్క గౌరవం అనేది ప్రపంచంలో మరే మతము ఇవ్వలేదు.
కనుక మనిషికి దక్కాల్సిన గౌరవం అతనికి దక్కాలి అంటే ప్రకృతి ధర్మమైన ఇస్లాంను ఆశ్రయించడం వినా మార్గం లేదు అన్న విషయాన్ని మనమందరం గమనించాల్సింది. అటువంటి మహత్పూర్వకమైన ధర్మాన్ని సమస్త మానవాళికి చేరవేసే బాధ్యత కూడా మన మీద ఉంటుంది. ఎంతసేపు మా ఈ కార్యక్రమాన్ని శ్రద్ధగా వీక్షించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. వ ఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి.